ఈ అనంతశేష విగ్రహ స్థాపనలోని ప్రత్యేకత ఏమిటంటే, శేషుడు పైనే కదా విష్ణువు ఉండేది, అందుకని అనంతశేష స్థాపన. మరి ఆ పైన ఎక్కడో రెండవ మూడవ అంతస్తులో వస్తున్నటువంటి మూల విగ్రహాన్ని అత్యంత పవిత్రమైన గంగా, యమున, గోదావరి, కృష్ణా జలాలతో అభిషేకించి ఆ స్థలాన్ని అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక అలాంటి మోక్షపురి అయినటువంటి పవిత్ర క్షేత్రానికి తీసుకొచ్చిన పవిత్రమైన మట్టితో ఆ క్షేత్రాన్ని పవిత్రభరితం చేసి అదిగో అనంతశేష
యజ్ఞే విభీషణీ జలశయనీ శ్రియం ధారాజా సచ్చందో పరిమేదిని స్వపరిదత్తంగాయ పత్నీం మహీం దేవీం మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామి అచ్యుత వల్లభాం. ధరాయై విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. తన్నో ధరా ప్రచోదయాత్. సువర్ణరజసస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ త్వాం మమావహ జాతవేదో లక్ష్మీమనపకామినీ.
శ్రీ సూక్త పఠనం మధ్య జరుగుతున్న అనంతశేష స్థాపన.
పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రీ ఇంద్రైరేవ ధ్రువదృష్టా సంచరన్నే ఇంద్రయేణ ధ్రువం ధ్రువేణ అవిషాః తత్వై దేవా అవిష్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం ఆదిశేషాయ విద్మహే విష్ణుతల్పాయ ధీమహి తన్నో అనంత ప్రచోదయాత్. ఓం ఆదిశేషాయ విద్మహే విష్ణుతల్పాయ ధీమహి తన్నో అనంత ప్రచోదయాత్. ఓం నమో విద్మహే విష్ణుతల్పాయ ధీమహి తన్నో అనంత ప్రచోదయాత్.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనముదాసన యద్విదంతు మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. తపకర్మాత్మకాని వై తేషామశేషానాం కృష్ణాస్మరణం పరం.
అదిగో అనంతశేష స్థాపన జరిగింది. స్వర్ణకాంతులతో ఆశీస్సులు అందిస్తున్న అనంతశేషుడు, రజత కాంతులతో వెలుగులు పంచుతున్న అనంతశేషుణ్ణి ఈ భవ్యంగా నిర్మితం కానున్న ఆలయానికి ఒక పవిత్ర భూమికగా అనంతశేషుణ్ణి స్థాపించి వేదికపైకి వేంచేస్తున్నారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు.